ఈ దేవుని పనిలో నా వంతు నేనేంటి, నేను చెయ్యాలి అని ముందుకొచ్చి మీరు చేశారే, మీ ప్రయాస వ్యర్థంగా పోదు. అది చెప్తున్నాను పరిశుద్ధాత్మ ప్రేరేపణతో. స్తోత్రం చెప్పండి గట్టిగా. అది వ్యర్థంగా పోదు. ఏ సమయమునకు ఏది అవసరమో ఆ సమయములో మీకు తప్పకుండా ఇస్తాడు. నమ్మండి బిడలారా, ఇది తప్పకుండా ఇస్తాడు. ఇవ్వటమే కాదు, అప్పుడు మీకు కూడా అర్థమైద్ది, ఓహో ఆ దినాన నేను దేవుని కొరకు కష్టపడ్డందుకు దేవుడి ఈ సమయంలో ఈ సహాయం నాకు చేశాడు. మీ అంతరాత్మ, మీ మనస్సాక్షి మీకు చెప్పిద్ది. అప్పుడు దేవుణ్ణి స్తుతించండి, మీరు దేవునికి ఆరాధన చేయండి. ప్రభువా నిజంగా నీకు స్తోత్రాలయ్యా, ఇదిగో ఆ సమయాన్ని నీ కొరకు నేను ఇంత కష్టపడ్డాను కదా, ఇదిగో ఆ కష్టానికి ఇదిగో ఈ ప్రతిఫలం ఇచ్చావా ప్రభువా, నాకు ఈ చిన్న సహాయం చేసావా అని దేవుణ్ణి స్తుతించండి. దేవునికి స్తోత్రం. అలా వ్యర్థంగా పోకుండా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలని చెప్తున్నాడు పౌలు? మీరు స్థిరంగా ఉండాలి, కదలని వారుగా ఉండాలి. ప్రభువు పని యందు మీరు ఏమన్నాడండి అక్కడ కొరింథీయులకు రాసిన పత్రికలో? స్థిరంగా ఉండాలి, కదలని వారును, ప్రభువు కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తి చూపించాలా. దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు ప్రయాసపడ్డప్పుడు, మీరు కష్టపడ్డప్పుడు దేవుడు మీకు తోడుగా ఉండి మీ ప్రయాసకు తగ్గ ప్రతిఫలం ఇచ్చినప్పుడు మీరేం చేయాలో తెలుసా? కదలని వారును స్థిరులను ఇంకా ఇంకా ఎప్పుడు దేవుని పని చెయ్యాలా అనే ఆసక్తి చూపిస్తూ ఉండాలంట మీరు. దేవునికి స్తోత్రం. ఒక్కసారికి అయిపోలేదు, ఇంకా భవిష్యత్తులో ఇంకా మీరు ఆసక్తి కలిగి ఇంకా మీరు ఆసక్తి చూపిస్తా ప్రభువు కార్యాభివృద్ధి అంటే ప్రభువు పని యందు ఏ పని నాకు వస్తుందా, ఏ పని నేను చెయ్యాలా, నేను ఏ పని చేయగలనా, దేవుని పనిలో నేను ఏ పని అయితే చేయగలనా అని మీరు ఆలోచన చేసి ఆసక్తి చూపించి ఆ పని మీరు చేస్తే ఆ పనికి ఆ ప్రయాస ఎప్పటికీ వ్యర్థంగా పోదు. తగిన సమయంలో దేవుడు మీ జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు, నెహేమ్యా అనేటటువంటి వ్యక్తి కూడా ఉన్నాడు. నెహేమ్యా అనేటటువంటి వ్యక్తి కూడా ప్రయాసపడ్డాడు దేవుని పని కొరకు. మందిరం తగలబడిపోయింది, సొలొమోను కట్టిన మందిరం. ఆ తర్వాత ఇశ్రాయేలీల యొక్క అవిధేయతను బట్టి తగలబడితే ఆయన పాపం కష్టపడి ఏడ్చి రాజును ఒప్పించి అక్కడికొచ్చి ప్రయాస, అక్కడ శత్రువులు కొంతమంది వచ్చారు పని ఆపటానికి. శత్రువులు వస్తే నిలబడి తన దగ్గర ఉన్నటువంటి ప్రజలను సిద్ధపరిచి రాత్రింబగళ్ళు మేలుకొని వంతులు వారీగా ఒక చేతిలో బల్లెం పట్టుకొని, ఒక చేతిలో కాగడా పట్టుకొని, ఒక చేతితో టాపీ పట్టుకొని కష్టపడి కట్టారండి, గోడలు కట్టారండి. అక్కడ ఉంటుంది నెహెమ్యా ప్రయాసపడి మందిరాన్ని కట్టడం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ మాట కూడా చూస్తారా లేదా రాసుకుంటారా? నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయం 21వ వచనంలో ఉంటుందండి ఆ మాట. చూడండి వీలైతే.
ఆ ప్రకారము మేము పనియందు ప్రయాసపడితిమి.
దేని యందు ప్రయాసపడ్డారు నెహెమ్యా అంటున్నాడు. ఏ ప్రకారమో ఆ పైన చదవండి, తర్వాత మీరు చదువుకోండి. కష్టపడి రాత్రంబగళ్ళు మేలుకొని మందిరం పనిచేశారు వాళ్ళు. నెహెమ్యా అంటున్నాడు, మేము ప్రయాసపడి పని చేశాం. ఎవరు పని చేశారు నెహెమ్యా వాళ్ళు చెప్పండి, అందరూ చెప్పండి, ఎవరు పని చేశారు? దేవుని పని చేశారు. నెహెమ్యా కోసం చేసుకున్నాడా? లేదు. ఎవరి కోసం? దేవుని పని కొరకు, దేవుని కొరకు పని చేశారు. అలా దేవుని పని చేస్తూ ఉంటే శత్రువులు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశారంట ఆ పని ఆటంకపరచడానికి. కానీ దేవుడు తోడుగా ఉండి వాళ్ళ ఆటంకాలన్నీ తొలగించి వాళ్ళకి సిగ్గొచ్చేటట్టు చేసి పని పూర్తి చేపించాడంట వీళ్ళ చేత. దేవునికి స్తోత్రం. కాబట్టి మీరు ప్రభువు కొరకు చేసేటటువంటి పని వ్యర్థంగా పోదు. ఇప్పుడు బాప్తిజం తీసుకున్నారు ఈ వారంలో కొంతమంది, వారు ప్రభువు కొరకు ఆ పని చేశారు. ప్రభువు చేయమన్నాడు, ప్రభువు కొరకు వారు ఆ పని చేశారు. మీలో చాలామంది బాప్తిజం తీసుకున్నారు, ప్రభువు కొరకు ఆ ప్రయాసపడి బాప్తిజం తీసుకున్నారు. వ్యర్థంగా పోదది, దానికి తగ్గ ప్రతిఫలం దేవుడు తప్పకుండా ఇస్తాడు. అదే నిత్య రాజ్యం. దేవునికి స్తోత్రం. కాబట్టి అది ఏదైనా సరేనండి, మీరు దేవుని కొరకు ఏ విధానంలో ప్రయాసపడుతున్నారో దేవుని కొరకు అది అక్షయం, దానికి తగ్గ ప్రతిఫలం దేవుని దగ్గర నుంచి పొందుకుంటాం. అందుకని దేవుని పని మనము ప్రయాసపడుతూ చేస్తూ ముందుకెళ్ళినప్పుడు మీరు నమ్మండి నమ్మకపోండి, వినండి వినకపోండి, తీసుకోండి తీసుకోకపోండి, నాకు అనవసరం. కానీ ఇది మాత్రం సత్యమండి, దానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా ఇస్తాడండి. ఇప్పుడు ఆదివారం పొద్దున్నే లేచి మందిరానికి వెళ్ళాలని సిద్ధపడి ప్రయాసపడి వస్తున్నారు, దీనికి తగ్గ ప్రతిఫలం దీనికి ఉంటుంది. మీకు ఏదో అనారోగ్యం రావాలి, మీకు అనారోగ్యాన్ని ఆపాడు దేవుడు. ఎందుకో తెలుసా? మీరు మందిరానికి ప్రయాసపడి వచ్చారు కాబట్టి. దేవునికి స్తోత్రం. అంటే ఉదాహరణకు చెప్తున్నా, ఏ విధంగా సహాయం చేస్తాడో. కాబట్టి దేవుని కొరకు మీరు చేసే ప్రతి ప్రయాసకి తప్పకుండా ప్రతిఫలం ఉంటుంది. అది వ్యర్థంగా పోదు, వ్యర్థంగా పోదు. ఆ సమయంలో ఆ సమయాన్ని బట్టి దేవుడు మీ జీవితంలో జరిగిస్తాడు. నిజంగా నమ్ముతున్నారా? నమ్ముతున్నారా నా జీవితంలో అలా చేస్తారని? స్తోత్రం చెప్పడం జరిగేదిగా. హల్లెలూయా. నా జీవితంలో దేవుడు నేను ఆయన కొరకు చేసే, ఆయన కొరకు పడే ప్రయాసకు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి.
ఇదే మాట మీ హృదయంలో పెట్టుకొని ప్రార్థన చేసుకోండి. నా జీవితంలో నా దేవుడు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు. మీరు గుప్పిలు విప్పారా, ప్రతిఫలం ఇస్తాడు. శారీరకంగా కష్టపడ్డారా, ప్రతిఫలం ఇస్తాడు. ఓ సలహా ఇచ్చారా, ప్రతిఫలం ఇస్తాడు. పని చేశారా, ప్రతిఫలం ఇస్తాడు. తప్పకుండా తప్పకుండా. ఆ విధంగా నీ ప్రతిఫలాలతో నన్ను నింపి నడిపించాయని ప్రార్థన చేసుకోండి. ఆయన పని కొరకు ముందుకు రండి, ఆయన పని చెయ్యండి. ఈ లోకంలో వాళ్ళ పనులు చేయటం కాదండి, ఈ లోకంలో ఉండే వాళ్ళ పనులు అవి ఎంతవరకేనండి, ఇక్కడే క్షయమైపోతాయండి, మనతో పాటు రావండి. దేవుని కొరకు మనం పడ్డ ప్రయాసే మనతో ఉంటుందండి. దేవుడు మనకు ప్రతిఫలాలు ఇస్తాడు, నమ్మండి.